మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
లాస్య మరణం ఆమె సోదరి నివేదిత తట్టుకోలేకపోతున్నారా? తండ్రి ఆ తర్వాత చెల్లెలి ఇద్దరు మరణం నుండి తేరుకోలేకపోతున్నారా? తండ్రి మరణం అనంతరం పన్నెండు రోజుల్లో చెల్లెలి కొరకు రంగంలోకి దిగిన ఆమెకు నేడు తోడు లేకుండా పోయారా? ఇంటికే పరిమితమైతే నష్టం ఎవరికి?
నీ ప్రశ్నలు నీవే, ఎవ్వరో బదులు.
కష్టాల్లో ఉన్న వారిని ఓదార్చేందుకు వెళ్లిన నాయకులను సైతం కలవకుంటే నష్టపోయేది ఎవరు?
పది నెలలు తనలో నిన్ను మోసిన అమ్మైనా.
సాయన్న ఆ తర్వాత లాస్య మరణంతో కంటోన్మెంట్ బీఆర్ఎస్ నాయకుల రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందా? లాస్య మరణంతో డిప్రెషన్లోకి వెళ్లిన నివేదిత. ఈనాటి ప్రత్యేక కథనం ఎస్సీబీ న్యూస్ తెలుగులో.
నేరం చేసిందెవరు, దూరం అవుతుందెవరు?
ఒకే సంవత్సరంలో దివంగత ఎమ్మెల్యే సాయన్న కుటుంబంలో ఇద్దరి మరణం చోటు చేసుకుంది. తండ్రి అనారోగ్యానికి గురైనప్పటి నుంచి కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చిన నివేదితకు సాయన్న మరణం తీరని దుఃఖాన్ని మిగిల్చింది. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొంది ప్రజల గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయిన సాయన్న మరణం కంటోన్మెంట్ బీఆర్ఎస్ పార్టీ నాయకుల్లో తీరని విషాదాన్ని మిగిల్చింది. కంటోన్మెంట్ నాయకుల్లో సాయన్న స్థానం ఎవరిది అన్న ఆలోచనలో ఉన్న సమయంలో సాయన్న దశదిన కర్మ అనంతరం సాయన్న జయంతి రోజు మొదటిసారి సాయన్న రెండో కుమార్తె నివేదిత నోరు తెరిచి తన సోదరి లాస్య నందిత తండ్రి స్థానాన్ని భర్తీ చేస్తానంటూ ప్రకటించారు. సాయన్న రాజకీయ వారసురాలిగా లాస్య నందితను ఆమె సోదరి నివేదిత ముందుండి నడిపించారు.
ఇన్ని థర్టీ ఇయర్స్ డాడీ ప్రజలకి ఎల్లలేలా సేవ చేశారు. ఇప్పుడు నేను మా చెల్లి కలిసి ఇది కొనసాగిద్దాం అనుకుంటున్నాము.
లాస్య నందిత బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలిచారు. ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంటూ అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజార్టీతో విజయం సాధించి సాయన్న స్థానాన్ని లాస్య నందిత భర్తీ చేశారు. లాస్య నందిత నివేదితలు అత్యంత సన్నిహితులుగా ఉండేవారు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంత సాన్నిహిత్యం వారిది. చెల్లెలి గెలుపు కొరకు అక్క చేసిన త్యాగం కూడా ఎంత చెప్పినా తక్కువ. గత నెల ఇరవై మూడున కారు ప్రమాదంలో ఎమ్మెల్యే లాస్య నందిత మృతి చెందారు. దీంతో సాయన్న కుటుంబంలో వరుస విషాదాలు నెలకొన్నాయి. గత సంవత్సరం ఫిబ్రవరి పంతొమ్మిదిన తండ్రి, ఈ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై మూడున చెల్లెలు మృతి చెందడంతో నివేదిత రోదనలు మిన్నంట. తండ్రి మరణం తర్వాత పది రోజుల తర్వాత నివేదిత చెల్లెలి కొరకు రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తూ పార్టీ నాయకులతో కార్యకర్తలతో కలిసిమెలిసి ఉంటూ ప్రణాళికలతో ముందుకు సాగారు. లాస్య మరణించి పదిహేడు రోజులు గడుస్తున్న నివేదిత చెల్లెలి మరణం షాక్ నుంచి తేరుకోలేకపోతున్నారు.
సాయన్నకు ముగ్గురు సంతానం కాగా భార్య గీత, పెద్ద కుమార్తె నమ్రత, రెండో కుమార్తె నివేదిత, చిన్న కుమార్తె లాస్య నందితలు కార్ఖానా గృహలక్ష్మి కాలనీలో ఇంట్లో ఉంటున్నారు. లాస్య మరణం వారింట్లో విషాదాన్ని నింపింది. దశదిన కార్యక్రమాల అనంతరం నివేదితను కలిసేందుకు బీఆర్ఎస్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు ప్రయత్నించినప్పటికీ ఇంటి తలుపులు తెరుచుకోకపోవడంతో పార్టీ శ్రేణులు సైతం నిరాశలో ఉన్నారు. చెల్లెను కోల్పోయిన నివేదితను పరామర్శించేందుకు కంటోన్మెంట్కు చెందిన పార్టీ నాయకులు, ముఖ్య అనుచరులు, అభిమానులు గృహలక్ష్మి కాలనీ నివాసానికి వచ్చినప్పటికీ నివేదిత వారిని కలిసేందుకు అంతగా ఆసక్తి కనపరచడం లేదు. ఇంటి తలుపులు సైతం ఎప్పుడు మూసి ఉండడంతో ఇంటి ముందుకు వచ్చి కొద్దిసేపు వేచి చూసి కార్యకర్తలు వెనుతిరుగుతున్నారు.
బతుకంటే బడి చదువా అనుకుంటే అతి సులువా.
ఎమ్మెల్యేగా గెలిచిన లాస్య నందితను కలిసేందుకు పలువురు ఇంటికి వచ్చినప్పుడు ఇల్లు చిన్నదిగా ఉండడంతో రెండు నెలల పాటు ఎక్కువ మందిని కలవలేకపోయారు. ఇంటికి తాకిడి పెరగడంతో ఎక్కువ వరకు ఇంటి తలుపులు మూసి ఉండడంతో పార్టీ శ్రేణులతో పాటు పలువురు అనేక విధాలుగా విమర్శలు చేశారు. కష్టకాలంలో ఉన్న సాయన్న కుటుంబాన్ని ఓదార్చేందుకు వచ్చేవారికి సైతం ఇంటి తలుపులు వేసి ఉండడంతో ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. తండ్రి మరణం అనంతరం పది రోజుల తర్వాత పార్టీ శ్రేణులతో టచ్లోకి వెళ్లిన నివేదిత చెల్లి మరణం అనంతరం పదిహేడు రోజులు గడుస్తున్న ఏ పార్టీ నేతతో కానీ ముఖ్య అనుచరులను కానీ కలవలేకపోవడంతో వారి రాజకీయ భవిష్యత్తుపై నీలి నీడలు కమ్ముకున్నాయి. బై ఎలక్షన్లు వస్తే ఎన్నికల బరిలో ఉంటారా లేక రాజకీయాలకు దూరంగా ఉంటారా అనే దానిపై కంటోన్మెంట్ నియోజకవర్గంలో నాయకుల మధ్య చర్చ మొదలైంది.
నీ ప్రశ్నలు నీవే, ఎవ్వరో బదులివ్వరుగా.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే సాయన్న, ఆ తర్వాత లాస్య నందిత ఇద్దరు మరణంతో సాయన్న టీం సభ్యులతో పాటు కంటోన్మెంట్ బీఆర్ఎస్ నేతల రాజకీయ భవిష్యత్తు అగమ్య గోచరంగా మారింది. ఓవైపు పార్లమెంట్ ఎన్నికల సందడి, మరోవైపు అసెంబ్లీ ఉప ఎన్నికల వేడి నెలకొంది. ఇతర పార్టీల నేతలు గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వెళ్తున్నారు. కంటోన్మెంట్ బీఆర్ఎస్ నేతల విషయానికి వస్తే వారిని మందలించేవారు లేరు అన్నట్లుగా మారింది. ఇప్పటికే అధికార పార్టీ నాయకులతో పాటు బీజేపీ నాయకులు కంటోన్మెంట్కు చెందిన బీఆర్ఎస్ ముఖ్య నాయకులతో టచ్లోకి వెళ్ళినట్లు తెలుస్తుంది. మరికొంతమంది బీఆర్ఎస్ ఆశావహ నేతలు నివేదిత నిర్ణయంపై ఆచితూచి వ్యవహరిస్తున్నారు. చెల్లెల్ని మరణాన్ని నమ్మలేకపోతున్న నివేదిత ఇంటి గడప నుంచి అడుగు బయటికి వేయలేని పరిస్థితిలో ఉన్నారు. ప్రతి క్షణం చెల్లెలి జ్ఞాపకాలతో దుఃఖిస్తూ ఇంట్లోనే ఉంటున్నారు. ఓదార్చేందుకు వచ్చిన అభిమానులను, పార్టీ శ్రేణులను సైతం కలవకపోవడంతో కొందరు అయ్యో పాపం అని సానుభూతి ప్రకటిస్తున్నారు. మరికొందరు ఇలాగే ఉంటే రాజకీయ భవిష్యత్తు అంధకారమే అంటూ ఆందోళన చెందుతున్నారు. మరి పరిస్థితులకు అనుకూలంగా నివేదిత వ్యవహరిస్తారా లేక చెల్లెలి జ్ఞాపకాలతో సాయన్న రాజకీయ వారసత్వానికి ఫుల్ స్టాప్ పలుకుతారో వేచి చూడాలి. పోటీ చేద్దామనుకున్న సీటు వద్దనుకున్నారు. ఎగిరెగిరి సవాళ్లు విసిరిన నేతలు సైలెంట్ అయ్యారు. ఒకే ఒక దెబ్బకు మామహల్లులు ఎటూ తేల్చుకోలేకపోతుంటే రేపేం జరగబోతుందో అర్థం కాక తలలు పట్టుకున్నారు. వరుస కూల్చివేతలు కాస్త వారి కుటుంబంలో భయాందోళనలు సాగిస్తుంటే పాలమ్మినా పూలమ్మిన డైలాగుకు స్వస్తి పలికి ఇక కొత్త డైలాగులతో మల్లాలన నడిపించేస్తున్నారు.
మామ అల్లుళ్ల వరుస భేటీలతో ఇక ముందుకు సాగేది ఎలా అంటూ చర్చలు జరుపుకుంటుంటే ప్రస్తుతం పరిస్థితుల నుంచి బయటపడేందుకు మార్గాలు వెతుక్కుంటున్నారు. నాడు తొడగొట్టి సవాల్ విసిరిన మల్లన్నకు ఎదురుగా ప్రతి సవాల్ను ప్రభుత్వ పాలన మారగా నువ్వు రమ్మంటే నేను రానంటానా అన్నట్టుగా పరిస్థితి మారితే నోరు జారిన చేసిన కామెంటుకు తగిన మూల్యం చెల్లించుకునేలా పరిస్థితి మారిపోయింది. అల్లుడి కాలేజీలో కూల్చివేతలు ఓ పక్క, సొంత కాలేజీలో సమస్యలు మరోపక్క, మల్లన్నకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంటే ఇక ముందుకు సాగేది అంటూ అల్లుడితో చర్చలో నిమగ్నమయ్యారు.
బరోబర్ నిలబడదాం. ఎవడు గెలిస్తే వాడే హీరో, ఓడిపోయినోడు జీరో. ముగ్గు నాలుగు మంచిగా చక్కగా ఇంటికి వెళ్ళిపోతాం. ఇదంతా రాజేంద్ర ఛాలెంజ్ చేస్తున్నామని ఛాలెంజ్.
కంటోన్మెంట్ సౌజన్య కాలనీలో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి కార్యాలయం నేడు నిశ్శబ్దానికి వేదికగా మారింది. ఎప్పుడు సందడిగా ఉన్న కార్యాలయం కాస్త నేడు పలకరించేవారు లేరు అన్నట్టుగా పరిస్థితులు మారగా ఇక మామ మల్లారెడ్డి, అల్లుడు రాజశేఖర రెడ్డి సుమారు గంటపాటు జరుగుతున్న పరిణామాలపై చర్చించుకునే పనిలో పడ్డారు. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు నాకు ఎదురే లేదన్నట్టుగా మల్లారెడ్డి రేవంత్ రెడ్డి కయ్యానికి సై అనగా రారా గూట్లే అంటూ తొడగొట్టి మరీ సవాల్ విసిరారు. ఇప్పుడు ప్రభుత్వం మారగాని నాటి ఆహ్వానానికి రేవంత్ రెడ్డి స్పందించి తన ప్రభుత్వ పనితనం చూపినట్లుగా పరిస్థితి మారగా ప్రభుత్వం మారితే ఇంటి తిప్పలు వచ్చి పడతాయా అంటూ ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక ప్రస్తుత కూల్చివేతలపై ఎలా ముందుకు సాగేది అన్న విషయాలను ఇరువురితో పాటు అనుభవజ్ఞ నేతలతో కలిసి చర్చించుకున్నట్లుగా తెలుస్తుండగా గంట పాటు అల్లుడి కార్యాలయంలో వార్ రూమ్ లో సీరియస్ గా చర్చించారు. ఇక అనంతరం మరి ఏమి తేల్చుకున్నారో కానీ మాజీ మంత్రి మల్లారెడ్డి అక్కడి నుంచి బయలుదేరి నేరుగా ఆయన స్వగృహానికి చేరగా అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి ఇక మల్కాజ్గిరి నియోజకవర్గంతో పాటు సొంత పనులపై వెళ్లినట్లు సమాచారం.
నేనే ఉన్నా. నాది మల్లారెడ్డి యూనివర్సిటీ ఉంది, సిఎంఆర్ కాలేజెస్ ఉన్నాయి, మల్లారెడ్డి కాలేజెస్ ఉన్నాయి, ఎంఎల్ఆర్ కాలేజెస్ ఉన్నాయి, వర్ధమాన్ కాలేజెస్ ఉన్నాయి. నా దగ్గర మా ఫ్యామిలీ గ్రూప్ ఒక లక్ష మంది స్టూడెంట్స్ ఉన్నారు, ఇంజనీరింగ్ స్టూడెంట్స్.
మొన్నటి వరకు పాలమ్మినా పూలమ్మినా కాలేజీలు పెట్టినా అన్న డైలాగులతో మల్లారెడ్డి నేడు మాత్రం మాట మార్చారు. యువత కనిపించిన ప్రైవేట్ కార్యక్రమం అయినా ఎప్పుడు తన గత చరిత్ర చెప్పే మల్లారెడ్డి ఈసారి మాత్రం తనకు ఇన్ని కాలేజీలు ఉన్నాయి, అందులో తన కుటుంబీకులు ఇన్ని ఉన్నాయంటూ లెక్క చెప్పడంతో పాటు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు తమ కాలేజీలో విద్యాభ్యాసం చేస్తున్నారంటూ చెప్పుకొచ్చారు. ఇక ఎప్పుడు చెప్పే డైలాగులు పక్కన పెట్టి ఇప్పుడు హైదరాబాద్ చరిత్ర, అందులో తెలంగాణ రాష్ట్ర పాత్రను తెలియజెప్తూనే ప్రపంచ దేశాలు మన తెలంగాణ వారంటేనే ఇష్టపడుతున్నారంటూ చెప్పుకొచ్చారు. ఇలా నేటి కార్యక్రమాల్లో డైలాగులు మార్చేసి చెప్పడంతో మాజీ మంత్రి గారి ముఖంలో కాస్త నిరుత్సాహం కనిపించగా గతనాటిలా ఊపు కానీ గతనాటిలా తెగింపు కానీ లేకుండా కాస్త వెనక్కి తగ్గినట్లుగా ఉంది పరిస్థితి.
కరోనా వస్తే వాళ్ళకి వ్యాక్సిన్ ఎక్కడ తయారైంది? హైదరాబాద్ మేడ్చల్ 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 భారత్ బయోటెక్. అది నా నియోజకవర్గంలోనే. కాబట్టి ఏది ఏమైనా ప్రపంచంలో ఏది అవసరం ఉన్నా ఏది కావాలన్నా అది మన హైదరాబాద్లోనే దొరుకుతుంది. మన హైదరాబాద్.
మొదట అల్లుడిని ఎంపీ చేద్దామనుకున్నారు, కానీ అవకాశం మారి ఎమ్మెల్యేని చేశారు. ఆ తర్వాత కుమారుణ్ణి ఎంపీ సీట్ ఇప్పించి ఎంపీ చేద్దామనుకున్నారు. అది కూడా పరిస్థితి మారి ఇబ్బందులు తెచ్చిపెట్టడంతో ఇక చివరికి బ్యాక్ టు హోమ్ అంటూ ఇంటికి పంపించి మాకొద్దు ఈ సీట్ అంటూ పార్టీ పెద్దల ముందు తన గోడును వెళ్లబోసుకున్నారు. ఇక రాజకీయాల్లో ప్రస్తుతం ఆచి తూచి అడుగులు వేస్తున్న మల్లారెడ్డి కొట్లాటల కన్నా సామరస్యంగా సెటిల్ చేసుకోవాలన్న భావనతో వచ్చినట్లుగా తెలుస్తుండగా, మరి అల్లుడి కార్యాలయంలో చర్చ సారాంశం ఏమిటన్నది వారికి తెలియాలి. యంగ్ అండ్ డైనమిక్ నాయకుడు, అందరి మంచి కోరున్న యువనేత, మంచి రాజకీయ భవిష్యత్తున్న యువ నాయకుడు జోడి బ్రదర్స్ సంతోష్ తమ్ముడి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలో మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని వేడుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు జోడి బ్రదర్స్ రాజు. కావాలన్న సీటు దక్కలేదు, కానీ ఆ నేతకు మాత్రం ఇప్పుడు బంపర్ ఆఫర్ల మీద బంపర్ ఆఫర్లు వచ్చి పడుతున్నాయి. సీటు మీకే, బాధ్యత మీదే అంటున్న వస్తున్న ఆఫర్లపై ఆయన ప్రస్తుతానికి మౌనంగా ఉండగా, ఇన్నాళ్లుగా చేసిన గ్రౌండ్ వర్క్ కు పార్టీలు తగిన మూల్యం చెల్లించుకునేందుకు ముందుకొస్తూనే ఉన్నాయి. ఆయన గూటిలో ప్రస్తుతం అంతా సైలెంట్ గానే ఉండగా, తమ పనికి తగిన గుర్తింపు బయటి పార్టీల నుంచి వస్తుండటంతో కాస్త ఆనందంగా ఉండగా, కోరుకున్న సీటు దక్కకపోవడంతో కాస్త నిరుత్సాహంతోనూ ఉన్నారు. మీరు వస్తారా, మమ్మల్ని రమ్మంటారా, పోటీలో ఉంటారా, సపోర్ట్ ఇస్తారా, మీరేది చెప్పినా ఓకే అంటూ ఆఫర్ల మీద ఆఫర్లు ఆయన సెల్ ఫోన్ రింగును తడుతూ ఉండగా, ఇక ఇప్పటికే మౌనమే అంటున్న మల్క కొమరయ్య పార్టీ మారుతారా, పోటీలోకి వస్తారా, లేక ఉన్న పార్టీలోనే బెటర్ లక్ నెక్స్ట్ టైం అంటూ ఎదురు చూస్తారా? వాచ్ ఫోకస్ మల్కకు బంపర్ ఆఫర్లు నేటి ప్రత్యేక కథనంలో. గత రెండు నెలలుగా మల్కాజ్గిరి పార్లమెంట్లో అన్ని ప్రాంతాల్లో కనిపించిన పేరు మల్క కొమరయ్య. అప్పటి వరకు విద్యా సంస్థల అధిపతిగా విద్యార్థులు వారి తల్లిదండ్రులకు వరకు మాత్రమే తెలిసిన పేరు కాస్త వార్తల రూపంలో, సామాజిక కార్యక్రమాలతో పాటు గోడ పత్రికల రూపంలో ప్రజల్లో వినిపించగా ఆయన ఒక బీజేపీ నేత అంటూ అందరికీ తెలిసేలా ప్రయత్నాలు సాగించారు. ఇలా పార్టీతో పాటు మల్కాజ్గిరి పార్లమెంట్ సీటు కోసం ఆయన ప్రయత్నాలు ముమ్మరంగానే చేయగా ఒక తోవలో ఆయనకంటూ ప్రత్యేక గుర్తింపును దక్కించుకున్నారు. రెండు నెలల వ్యవధిలోనే పలు విభిన్న కార్యక్రమాలతో ఎవరు ఈ మల్క కొమరయ్య అంటూ ఆలోచించుకునే పరిస్థితుల్లోకి ప్రజానికం తీసుకురాగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఆయనకంటూ ప్రత్యేక గుర్తింపును దక్కించుకున్నాయి. ఇక వస్తున్న ప్రచారం, కలుస్తున్న నేతలు, దక్కుతున్న సపోర్ట్తో సీటు నాదే, పోటీలో నేనే అంటూ దేశానికి మోదీ, మల్కాజ్గిరికి మల్కా అంటూ కొటేషన్లతో గోడ పత్రికలు వేయడంతో పాటు తనకంటూ ప్రత్యేక గుర్తింపును దక్కించుకున్నారు. ఏడు నియోజకవర్గాల్లో పలు క్రీడా పోటీలతో పాటు పలు కార్యక్రమాలను ఆయన బాధ్యతగా నిర్వహించగా ఎవరు ఆయన కన్నా ముందు వరుసలో అంతటి ప్రచారం చేయకపోవడంతో ఇక ప్రచార రైతులను సైతం సిద్ధం చేసి మల్కాజ్గిరి పార్లమెంట్లో చక్కర్లు కొట్టించారు. కానీ చివరికి ఈటల రాజేందర్ సీటు కేటాయింపు జరగడంతో కాస్త నిరుత్సాహంతో వెనుదిరిగినా ఇప్పుడు ఆయన సొంత పనులతో గడిచిపోయిన కాలం కన్నా గడవాల్సిన కాలంపై దృష్టి పెట్టారు. మల్కా వారి గ్రౌండ్ వర్క్ తో పాటు వారి టీం పనితనం చూసిన పలు పార్టీలు ఇప్పుడు మల్క మీరు క్షేమమేనా అంటూ ఫోన్ కాల్ చేసి మరీ కృష్ణ ప్రశ్నలు వేసినట్లు సమాచారం. అంతగా మిగతా ప్రధాన పార్టీలో టచ్ లో లేకపోయినా కానీ పలకరింపు ఆయనలో పులకరింపు కలకరించగా ఇక మాటలో మాటగా మారి ఈసారి పోటీకి మీ సారు సిద్ధమా అంటూ ఆయన టీంకు వర్తమానం పంపిస్తున్నట్లుగా తెలిసిందే. ఇప్పటికిప్పుడు కొత్త నేతలతో వచ్చి గ్రౌండ్ వర్క్ చేసుకోవడం కన్నా ఇప్పటికే ప్రజానీకంలో మమేకమైన మల్క కొమరయ్యనే బెటర్ అంటూ పలు పార్టీలు ఆలోచన చేస్తుండగా మా కండువా కప్పుకుంటే సీటు గ్యారంటీ అంటూ ఆఫర్లు సైతం ఇస్తున్నాయంట.
ముందు వరుసలో బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీతో పాటు పలు పార్టీల నేతల నుంచి ఈ ఆఫర్లు సెల్ ఫోన్ రింగ్ రూపంలో పలకరించి వస్తుండగా ఎటూ తేల్చుకోలేక ప్రస్తుతానికి వాళ్ళ పలకరింపుతో పులకరించి మీ ఆహ్వానానికి సంతోషమంటూ కొమరయ్య తన సమాధానాన్ని పెండింగ్ లో పెట్టేస్తున్నట్లుగా సమాచారం. మల్క కొమరయ్య టీంలో చాలా మంది బీజేపీ పార్టీతో కలిసి పనిచేసేవారు కావడంతో పాటు హార్డ్ కోర్ బీజేపీ నేతలు. అయితే వారు మాత్రం పార్టీ వీడే అవకాశం లేకపోగా మల్క కొమరయ్య కూడా బీజేపీ సిద్ధాంతాలను గౌరవించేవారు కావడంతో ప్రస్తుతానికి జంపింగ్ చేసే ఆలోచనలు లేనట్లుగా తెలుస్తుండగా ఎవరు పలకరించినా వారి పలకరింపుకు తన మౌనమే సమాధానం అంటూ నెట్టుకొస్తుండగా ఇక పార్టీ మారే ఆలోచన మాత్రం లేదన్నట్లుగా మల్క వారి వైఖరి అన్నట్టుగా సమాచారం కాగా సీట్ ఇచ్చినా రాకున్నా నేను మాత్రం బీజేపీని అంటూ ముందుకు సాగడం విశేషం. నిత్యం రాజకీయాల్లో బిజీగా ఉండే సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ క్రికెట్ బ్యాట్తో సందడి చేశారు. యువత బౌలింగ్ చేయగా బ్యాట్ పట్టిన తలసాని శ్రీనివాస్ యాదవ్ బాల్ను పరిగెత్తించారు. క్రికెట్ బ్యాట్తో మైదానంలో దిగిన తలసానిని ఉత్సాహపరుస్తూ యువత కేరింతలతో మరింత జోష్ నింపారు. శివరాత్రిని పురస్కరించుకుని రాంగోపాల్పేట డివిజన్ ఓల్డ్ గాస్ మండిలో యువతకు క్రికెట్ పోటీలను నిర్వహించారు. డివిజన్ మాజీ కార్పొరేటర్ అత్తెల్లి అరుణా శ్రీనివాస్ ముఖ్య అతిథిగా క్రికెట్ టోర్నమెంట్కు హాజరయ్యారు. ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ టాస్ వేసి క్రికెట్ పోటీలను ప్రారంభించారు. యువత విజ్ఞప్తి మేరకు చేతిలో క్రికెట్ బ్యాట్ పట్టుకుని మైదానంలో తలసాని అలరించారు. బ్యాటింగ్ చేస్తూ బంతిని గ్రౌండ్ నలుమూలలా పరిగెత్తిస్తూ ఆకట్టుకున్నారు. అనంతరం డివిజన్లో పలు దేవాలయాల్లో జరిగిన శివరాత్రి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అత్తిల్లి అరుణా శ్రీనివాస్ ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వినోద్, సుశీల్, నితిన్, వినయ్ తదితరులు పాల్గొన్నారు. శివరాత్రి పర్వదినాన ఆలయంలో జరిగే శివలింగ అలంకరణను తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తుంటారు. సంవత్సరంలో ఒకరోజు మాత్రమే అలంకరణలో పరమశివుడు దర్శనమిస్తుంటారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలోని శివాలయంలో శివరాత్రి మహోత్సవ పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. శనివారం అర్ధరాత్రి శివరాత్రి చివరి పూజగా శివలింగాన్ని అన్నంతో అలంకరించి దేవుడి రూపాన్ని తీసుకొస్తారు. ఈ అరుదైన అలంకరణ చూసేందుకు భక్తులు సైతం పెద్ద సంఖ్యలో తరలివచ్చి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తుంటారు. ఆలయ అర్చకులు ఆనంద్ పంతుల సారథ్యంలో స్వామివారి అలంకరణ మహోత్సవం అత్యంత వైభవంగా సాగింది. స్వామివారి అలంకరణను తిలకించిన భక్తులు తన్మయత్వం చెందారు.
సదా వసంతం హృదయారవిందే సదా వసంతం.
మహాశివరాత్రి జాగరణ ఉపవాస దీక్షలో ఉన్న భక్తులకు అన్నప్రసాద కార్యక్రమాన్ని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ నిర్వహించారు. న్యూ బోయిన్పల్లి బాపూజీ నగర్ శ్రీదేవి నల్లపోచమ్మ కమిటీ ఆధ్వర్యంలో శనివారం ఉదయం ఉపవాస దీక్షలు చేపట్టిన వారికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జంపన ప్రతాప్ పాల్గొని అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి మరుసటి రోజు అన్నప్రసాద కార్యక్రమాన్ని ఆలయ కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందని జంపన ప్రతాప్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు అజిత్ కళ్యాణ్, దుర్గయ్య, రామారావు, ప్రేమ్ కుమార్, శ్రీకాంత్, నరసింహ, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఆడ ఉన్నది ఆడ కదా.
శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శుక్రవారం రాత్రి పలు దేవాలయాల్లో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పూజలు నిర్వహించారు. శివరాత్రి జాగరణలో పాల్గొని పలు శివాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలియాబాద్ శామీర్పేటలో వెస్ట్ మారేడుపల్లిలో బ్రహ్మకుమారిస్ ఆధ్వర్యంలో నిర్వహించిన శివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. నిన్న శివరాత్రి ఉత్సవాలలో పాల్గొన్న కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ శనివారం డివిజన్ కార్యక్రమాలపై దృష్టి పెట్టారు. రానున్న పార్లమెంట్ ఎన్నికలే లక్ష్యంగా బూత్ స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. బీజేపీ అభ్యర్థుల గెలిపే లక్ష్యంగా పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు.
మేడం, ఇది నిరంతర ప్రక్రియ మేడం. బూత్ ప్రెసిడెంట్ అనేది మనం ఎప్పుడు చూస్తుంటే.
Cantonment B J P contestant M L A Shri Ganesh cantonment నియోజకవర్గంలోని పలు శివాలయాలను చుట్టేశారు. ఆలయ నిర్వాహకుల ఆహ్వానం మేరకు శుక్రవారం రాత్రి పలు శివాలయాల్లో పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ గణేష్ ను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. బోయినపల్లి చిన్నతోకట, సంజీవయ్య నగర్, న్యూ బోయినపల్లి శివాలయం, కంసారి బజార్ శివాలయంలో తదితర ప్రాంతాల్లో పూజా కార్యక్రమాల్లో శ్రీ గణేష్ పాల్గొని భక్తి శ్రద్ధల మధ్య పూజలు చేశారు.
ముకుల్ నామే పునః యజమానస్య ఉన్నత పదవి ప్రాప్తి సిద్ధ్యర్థం.
కంటోన్మెంట్ రెండో వార్డు ఇందిరమానగర్ రామలింగేశ్వర స్వామి దేవస్థానం, అర్జున్ నగర్ మార్కండేయ దేవాలయం, రసూల్పుర శివానగర్ శివాలయాలు శివనామస్మరణతో మారుమ్రోగాయి. శనివారం తెల్లవారుజాము వరకు భక్తుల రద్దీ నెలకొంది. మహాశివరాత్రిని పురస్కరించుకుని భక్తులు జాగరణ పూజలు నిర్వహించారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ పలు దేవాలయాల్లో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు తీర్థప్రసాదాలు అందజేసి ఆశీర్వచనం చేశారు. దేవులపల్లి శ్రీనివాస్, శ్యామరెడ్డి, దేవరాజ్, మహేష్, సురేష్, సాగర్, వేణుగోపాలాచారి, నగేష్ తదితరులు టిఎన్ శ్రీనివాస్ వెంట పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. శివరాత్రిని పురస్కరించుకుని బోయినపల్లిలోని పలు దేవాలయాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆనందబాబు ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. శివాలయాల్లో కొలువైన శివపార్వతులకు భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఆనందబాబును ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. అనీష్, సాయితేజ, చిన్న, శివ, నీరజ్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఒకటో వార్డు బోయిన్పల్లి సంజీవయ్య నగర్లోని శ్రీదేవి పోచమ్మ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో శివరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి. రాత్రి పన్నెండు గంటల సమయంలో రుద్రాభిషేకం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయ అర్చకులు శేషాచార్యులు, కమిటీ సభ్యులు డిఎం అశోక్ కుమార్, సి యాదవ్, సామాజిక కార్యకర్త రామారావు దంపతుల పాటు నరేష్, రవి, సిద్ధార్థ, హరీష్, చోటు, రాహుల్, సాయి, లక్ష్మి, హేమలత, పుష్ప తదితరులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. రూల్స్ తప్పి త్రిబుల్ రైడింగ్ చేయడంతో పాటు వాహనం ఢీకొట్టి వెళ్తున్న యువకులను ఆపాలని కోరినందుకు పోలీస్ కానిస్టేబుల్ పై దాడికి పాల్పడ్డారు ఓ ముగ్గురు యువకులు. రైతిపల్లి బస్టాప్ వద్ద ఓ ద్విచక్ర వాహనంపై ముగ్గురు యువకులు ప్రయాణం చేస్తున్నారు. వేగంగా వెళ్తూ వెనుక నుంచి వచ్చిన కానిస్టేబుల్ ఋషిచరణ్ ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టారు. దీంతో వాహనం పక్కకు ఆపమని కానిస్టేబుల్ సూచించగా వెంటనే ఆగ్రహానికి లోనైన ముగ్గురు యువకులు కానిస్టేబుల్ ను చితకబాదారు. స్థానికులు అడ్డుకొని అతన్ని ఆసుపత్రికి తరలించగా తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కానిస్టేబుల్ చరణ్ గోపాలపురం పోలీసులకు సమాచారం అందించడంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీ వీడియోల ఆధారంగా ముగ్గురు నిందితుల్ని గుర్తించి వారిని అరెస్ట్ చేశారు.
ఓటర్లకు మేమున్నామన్న భరోసాను అందిస్తూ సికింద్రాబాద్ గోపాలపురం పోలీస్ స్టేషన్ పరిధిలో మార్చ్ ఫాస్ట్ ను పోలీసులు నిర్వహించారు. మోండా డివిజన్లో పలు ప్రాంతాలను కలుపుతూ మార్చ్ ఫాస్ట్ను నిర్వహించడంతో పాటు ప్రతి ఓటరు ధైర్యంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలియజెప్తూ కవాతు నిర్వహించారు. కేంద్ర బలగాలతో పాటు రాష్ట్ర పోలీసులు ఈ కవాతులో పాల్గొనడంతో పాటు ప్రజలకు భరోసాను కల్పించారు. ప్రజలు ఎవరికి భయపడకుండా తమకు నచ్చిన నేతకు ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా బెదిరింపులు వచ్చినా స్థానిక పోలీసులకు సమాచారం అందించాలని ఏసీపీ సుబ్బయ్య తెలిపారు.
ఎవరికి భయపడకుండా వారు ఓటు వేయడానికి, తర్వాత ఓటు హక్కు వినియోగం గురించి, వాటి విలువ గురించి ఆ పబ్లిక్ వివరించడం జరిగింది. అదేవిధంగా పబ్లిక్కి మీ విజ్ఞప్తి ఏం చేస్తామంటే, మీరు ఎవరి ప్రలోభాలకు కానీ ఎవరికి భయపడకుండా స్వచ్ఛందంగా ఓటు వేయాలని మేము కోరుకుంటున్నాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.